Jagan సత్తాకు జనవరి ఇరవై ఎనిమిదిన అసలైన పరీక్ష. వైసీపీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి సత్తాకు అసలైన పరీక్ష ఎదురు కాబోతోందా? పార్టీ వర్గాలు అవుననే అంటున్నాయి. ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీన వైసీపీ తలపెట్టిన కార్యక్రమమే jaganకు పెద్ద సవాల్గా మారింది. ఇంతకీ విషయం ఏమిటంటే, చిత్తూరులో padayatra చేస్తున్న jagan మంగళవారం నెల్లూరు జిల్లాలోకి ప్రవేశిస్తున్నారు. ఇరవై ఎనిమిదవ తేదీన వెయ్యి కిలోమీటర్ల మైలురాయిని అందుకుంటున్నారు. ఆ సందర్భంగా వాక్ విత్ జగనన్న అనే భారీ కార్యక్రమాన్ని jagan తలపెట్టారు. పార్టీ వర్గాలు వైఎస్ఆర్ jagan అభిమానుల్లో ఉత్సాహం నింపేందుకు జగనన్నతో నడుద్దాం అనే కార్యక్రమాన్ని ఏర్పాటు చేసింది. ఆ కార్యక్రమంలో రాష్ట్రంలోని ఇరవై ఐదు పార్లమెంటు జిల్లా కేంద్రాలతో పాటు ఆరు వందల అరవై నాలుగు మండల కేంద్రాల్లో కూడా ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నారు. padayatra లో పాల్గొనేవారు ఆ రోజు వైఎస్ఆర్కు ఎక్కడికక్కడ నివాళులర్పించి padayatra ను మొదలు పెట్టాలని వైసీపీ పిలుపునిచ్చింది. వైసీపీ నేతల ప్రకారం పదిహేను దేశాల్లోని సుమారు ఇరవై ఐదు నగరాల్లో jaganకు సాంఘీభావంగా ysr congress ఎన్ఆర్ఐ విభాగం ఏర్పాట్లు చేస్తోంది. దేశ విదేశాల్లోని తెలుగు ప్రజలు jaganకు మద్దతు ఎక్కడికక్కడ padayatras చేయాలన్నది వైసీపీ ఉద్దేశం. ఆ రోజు ఏడు వందల ప్రాంతాల్లో వాక్ విత్ jagan కార్యక్రమంలో లక్షలాది జనాలను భాగస్వాములుగా చేర్చడం ద్వారా రికార్డు సృష్టించాలన్నది వైసీపీ నేతల ప్లాన్. వాక్ విత్ jagan కార్యక్రమం ద్వారా jagan padayatra కు మరింత విశేష ఆదరణ, స్పందన వస్తుందని వైసీపీ భావిస్తోంది. jagan padayatra మొదలై డెబ్బై రోజులవుతున్నా మీడియాలో పెద్దగా కవరేజీ రాలేదన్నది వాస్తవం. అయితే millions march walk with Jagan కార్యక్రమం ద్వారా మీడియాతో భారీ కవరేజ్ వచ్చేట్లు చేయాలన్నది వైసీపీ నేతల అంతర్గత వ్యూహంగా కనపడుతోంది. padayatra ఉద్దేశాన్ని జనాల్లోకి మరింతగా చొచ్చుకొని వెళ్లేట్లు చేయాలన్నది jagan ప్రధాన ఆలోచన. అందుకు అనుగుణంగానే వైసీపీ నేతలు కూడా పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేస్తున్నారు. మరి వైసీపీ వ్యూహం ఏ మేరకు సక్సెస్ అవుతుందో ఆ రోజు చూడాల్సిందే.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.